అమరావతి ఆ పేరు మీద జరుగుతున్నటువంటి అప్పులు అవి ఎప్పటికీ తీర్చాలో, అది బడ్జెట్ బయట చేస్తున్న అప్పులు. ఈ భూములకు రేట్లు పెరిగితే అవి అమ్మి తీరుస్తామంటూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఇదంతా ఒక అంతు చిక్కని రహస్యమే. ఈ సంక్లిష్ట ప్రక్రియకు నిజంగానే ఎలాంటి ముగింపు వస్తుందో కూడా తెలియడం లేదు. ఈరోజు ప్రజాశక్తిలో కథనం రాశారు, మరో అప్పు అమరావతి కోసం 40,000 కోట్లు మొత్తం అని చెప్పి. ఆ కథనం కనుక చూస్తే రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రభుత్వం అప్పులు చేస్తూనే ఉంది. ప్రపంచ బ్యాంకు, హడ్కో, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో పాటు ఇతర రుణాలు ఇప్పటికే తీసుకున్న ప్రభుత్వం వేర్వేరు సంస్థల నుంచి మరో 9,000 కోట్లు తీసుకుంటుందట. దీంతో మొత్తంగా అమరావతి పేరు మీద 40,000 కోట్లకు అప్పు జరిగిందట ఇప్పటికే. ఇంక భవిష్యత్తులో ఎంత చేస్తారు? భవిష్యత్తులో భూమి విలువలు పెరిగితే వాటిని అమ్మి అప్పులు తీరుస్తామని చెబుతున్నా ఆచరణలో మాత్రం కష్టంగానే మారొచ్చని పలువురు నిపుణులు అంచనా వేస్తున్నారట. గతంలో ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్లు తీసుకున్నారు, హడ్కో నుంచి 7,000 కోట్లు, బ్యాంకుల కన్సార్టియం వేర్వేరు సంస్థల నుంచి 7,000 కోట్లు, ఇవి కాకుండా అంతకుముందు తీసుకున్న మరో 5,000 కోట్లు, వీటన్నిటికీ ఇప్పటికీ వడ్డీ చెల్లిస్తూనే ఉన్నారు. వీటన్నిటికీ వడ్డీ చెల్లిస్తూనే ఉన్నారు. మరి ఈ వడ్డీ రాష్ట్ర ప్రజలు కట్టే పన్నులతో చెల్లిస్తున్నారు, అమరావతి భూముల మీద వచ్చే ఆదాయంతో చెల్లిస్తున్నారో మనకు తెలియదు. ఎందుకంటే అంటే పాలకులు చెప్తారు కదా, అదంతా అమరావతి సెల్ఫ్ ఏమంటారు, సెల్ఫ్ సస్టైనబులా, అదంతా కనుక దాంతో అదే అప్పులు దాంతో అదే తీర్చుకుంటుంది అంటారు. మరి ఇప్పుడు కట్టే వడ్డీ రాష్ట్ర ప్రజలు కట్టే పన్నులతోట లేకపోతే ఆడున్న భూములు అమ్మి కడుతున్నారో మనకైతే తెలియదు. ఇప్పుడు వీటన్నిటితో పాటు కొత్తగా National Bank for Finance Infrastructure Development అట, దాని నుంచి 7,500 కోట్లు తీసుకున్నారట. వీటికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా అందాయట. వీటితో సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టాలని నిర్ణయించారట. ఇది సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కడతారట. అలాగే కొత్తగా పెనుమాక, ఉండవల్లి, కృష్ణాయపాలెం పరిధిలో చేపట్టే అభివృద్ధి పనులకు వినియోగించనున్నారట. ఇవి కాకుండా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 1,500 కోట్లు తీసుకుంటున్నారట. వీటికి ప్రభుత్వం గ్యారెంటీ కూడా ఇచ్చిందట. ఇప్పటికే హడ్కో నుంచి తీసుకున్న రుణాలకు సంబంధించి కొత్త వడ్డీ కూడా కడుతున్నారట. ఇవి కాకుండా బాండ్ల రూపంలో మరికొన్ని రుణాలు తీసుకున్నారట. ఇన్ని రూపాల్లో అప్పులు తీసుకుంటున్న సిఆర్డిఏ వాటిని తీర్చేందుకు రాజధాని నుంచి వచ్చే యూజర్ ఛార్జీలు, ఇతరత్రా పన్నుల నుంచి చెల్లిస్తామని పేర్కొంది. వాస్తవంగా అంత ఆదాయం రాకపోతే పట్టణాభివృద్ధి శాఖ నుంచి వీటి అప్పులు కట్టాల్సి ఉంటుంది, అప్పుల వడ్డీ. దీనికి తోడు అదనంగా విమానాశ్రయం నిర్మించాలని నిర్ణయించారట. దీనికి కూడా ఎస్పీవి కూడా స్పెషల్ పర్పస్ వెహికల్ కూడా ఏర్పాటు చేశారట. ఇక్కడ సిబ్బంది ఏర్పాట్లు, మౌలిక సదుపాయాలకు మరింత ఖర్చు అవుతుందట. దానికోసము అదనంగా అప్పులు తీసుకోవాల్సి ఉంటుందని ఒక సీనియర్ అధికారి చెప్పారట. అయితే ఇప్పుడు ఏర్పాటు చేస్తే నిర్మాణాలకు సంబంధించి నిర్వహణ వ్యయం కూడా ఉంటుందట. వాస్తవంగా మొదటి దశలో చేపట్టే పనులకు 64,000 కోట్లు అవుతాయని గతంలో అంచనా వేస్తే ప్రస్తుతం అవి 1,00,000 కోట్లకు చేరుకున్నాయట. పెరుగుతున్న అంచనాలు పెరుగుతున్నాయట, అప్పులు పెరుగుతున్నాయట, అప్పుల కట్టే వడ్డీలు పెరుగుతూ ఉన్నాయట. మొత్తం అప్పుల కుప్ప. ఏమన్నా మాట్లాడితే ఎవరు సమాధానం చెబుతారు? నోరేసుకొని పడిపోతారు.